అందరికీ నమస్కారం అండి. Mana Vahini ప్రేక్షకులకి వీక్షకులకి నా స్వాగతం, సుస్వాగతం. మనం ఇదివరకు ADAVI BAPIRAJU గారు రాసిన నవల్లో మనం ఇదివరకు కూడా చదువుకున్నాం. మనం ADAVI శాంతిశ్రీ చదువుకున్నాం, అలాగే అంతుమతి చదువుకున్నాం, కోణంగి కూడా చాలా మటుకు మనం పూర్తి చేసాం. సో అదే ఆయన అదే సేమ్ రచయిత ADAVI BAPIRAJU గారు రాసిన చాలా నవళ్ళు అవి కూడా ఉన్నాయి. చిన్న చిన్న కథా సంపుటి కూడా ఉందండి. ప్రస్తుతం ఏంటంటే ఇప్పుడు మనం ఈ ఎపిసోడ్లో TARANGINI కథా సంపుటి సంపుటి అని చెప్పి ఒక సంపుటి కథలు ADAVI BAPIRAJU గారు ఆయన జీవించి ఉన్న కాలంలో ఆయన రాశారు. అందులో మొదటి కథ మనం శైలబాల గురించి మనం చదువుకోబోతున్నాం. సో శైలబాల మనం ఇందులో ముందుకు వెళ్ళిపోతే, శిథిలమై ఒరిగిపోయిన మండపాలు, ముక్కలై భూపతనమైన అంతఃపురాలు, కూలి విరిలిపోయిన గోపురాలు, ఉడబడిగి ప్రోగులు పడ్డ దేవాలయాలు, తలకిందులైన శిఖరాలు, రాలిన విగ్రహాలు ఒకనాడు ఆంధ్ర ప్రపంచానికి శిరోమణి అయి శత్రు రాజ్యాలకి నిర్భేద్యమై సమస్త దక్షిణాపథాన్ని ఏకఛత్రంగా ఏలిన విద్యానగర మహాపురము నేడు నామమాత్రమై పెద్ద వస్తు ప్రదర్శనశాలి అయి యాత్రికుల్ని నిశ్చేష్టులను చేసి కళ్ళు నీరు నింపుతోంది. తన ఆనందాన్ని చీకు సలుపుతున్న శిథిలత్వంలో ఏ దారిని నడుస్తున్నాడో తెలియక తిరిగిన దారినే తిరుగుతూ, ఏది చూస్తున్నాడో తెలియక చూచిన దాన్నే చూస్తూ కళ్ళ కాంతులు శిలాత్వ శిలాత్వము పొందగా తుంగభద్రా నదీ తీరాన పెద్ద ముళ్ళపొద పక్కన నాగచంద్రుడు చతికిల పడ్డాడు. నాగచంద్రుడు చిత్రకారుడు, రసానంద తన్మయుడు, మహాశిల్పిగా ఆవనంలో ఆ భయంకరాపశృతి అతని జీవితాశయాల్ని భగ్నం చేసింది. ఇంతలో వెనకెవరో అతన్ని తీవ్ర దృష్టిలతో పరికిస్తున్నట్లయింది. చైతన్యరహితుడై ఉన్న నాగచంద్రుడికి ఆ చూపుల తీవ్రత చురుక్కుమని తగిలి మత్తు విరిగే మందిచ్చినట్లయింది. అతను లేచాడు. వెనక్కి పరికించి చూచాడు. పెద్ద పొద, మరేమీ కనపడదు. ఆ అదృశ్య వ్యక్తి చూపులు చల్లనై తోచినవి. నాగచంద్రుడు ఇదేమని పొద చుట్టూ చూసి ఏదిని కానక పొగమంచు కమ్మి ఉన్న ఆ హృదయ పదం మరిన్ని చీకట్లు అలుముకొనగా వెర్రివాని విస్మయం పొందుతూ మళ్లీ నది ఒడ్డున కూర్చున్నాడు. ఈసారి అతనికి నిట్టూర్పు వినపడింది. నాగచంద్రుడు లేచి సగం నిద్రమత్తు తెలుస్తున్న వాడిలాగా తూలుతూ పొద దగ్గరే నుంచుని పొదలోకి పారచూశాడు. అస్పష్టంగా మెడలో హారాల చప్పుడు నాగచంద్రుడు తూలి ముళ్ళ డొంకలో పడిపోబోయాడు.
స్పష్టంగా మళ్లీ అదే నిట్టూర్పు. అది ఘంటారవమై అతని మెదడులో మోగింది. నాగచంద్రుడికి పూర్తిగా మెలకువ వచ్చింది. పక్కనే ఉన్న సంచిలోంచి చేతి గొడ్డలు తీసి పొద నరకడం ప్రారంభించాడు. బర్రెంక, రక్కెస, నాభీలత, ADAVI మల్లె, పురుగుడు, పాలకూర, చిట్టివేరు విసవిస వీరభద్రుడై నాగచంద్రుడు అరజాములో నరికి పారేశాడు. సగం నరిపిన ఆ పొద మధ్య నృత్యము చేయబోయే శిలా బాలిక. పరువం పండించుకున్న కోటి కోటి సంవత్సరాల ఈడు కలిగిన దక్కను పీఠభూమి నల్లరాయిలో స్నిగ్ధాతి స్నిగ్ధమైన చెక్కడం. స్త్రీ ప్రపంచాన అందం ఏరి తెచ్చి చేర్చి ముద్దపోసి ఆ బాలికామూర్తిని శిల్పించినారు. కోల మోము, లోతెరగని నాసికా మూలము, సమ ప్రవాహ పతమ పతనమైన రేఖ, రేఖ మందార మొగ్గ వంపులో తిరిగి ఓష్ఠాంచలము పైన సుడి తిరిగిపోయింది. చిరునగవున వికసించబోయే ఆమె పెదవులు కొద్దిగా విడిపడి స్నిగ్ధాలై ఈవల కాశీరత్నపు పూల చెక్కిలి గుంటల్ని అలంకరించుకున్నవి. అధరము దిగువన నిమగ్నమై చిరురసాల ఫలమైన ఆమె చిబుకు మాధుర్యము గ్రీవ శంఖానుధారి అయి చేరుకున్నది. ఆమె చతుర్భంగాభిరామ, ఆమె పరమాశవ నర్తకి. సన్నని బంగారు దూకులమో ఏమో కటి ప్రదేశాన వేలాడే మొలనూలు మొలపులో కలిసి కలిసిపోయి విద్యున్మాలైనది. మంజీరములను చిరుగంటలను అలంకరించిన ఆమె పాదము తరులై తరుతై భూమి మీద వాలబోతున్నట్టుంది. ఆమె ఎడమ పాదపు మునివేళ్లపైన ఎగరబోయే పక్షిలాగా నెత్తురి గతిలో ఆకాశ పదము భంగిమలో ఉంది. ఆటాడే తాచుపాము దక్షిణ హస్తము, అర్ధచంద్రికా ముద్ర, నవ్య హస్తము లోలమహం లోలమహం సముద్రింక కంకణాలతో గాజులతో భుజభూషణాలతో చెదిరిపోయే వేణీభంగి బంధముతో పోంకాయ సరి పోంకాలయ ప్రేమ వాహిని మూలలై కదంబ పుష్పాలై కలల నిధులైన వృక్షాలపైన ఊపికే అనేక హారాలతో నృత్యవేళ దివ్య సుంకరమైన కాలాన ఒక్క క్షణికంలో శిల్పి ఒకడు శాంబరీ విద్య చేత శిలగా మార్చినట్లు ఆమె ప్రత్యక్షమైంది. నాగచంద్రుడు అలాగే నించుండిపోయాడు. అతని ఊహాపదాలు దాటిపోయిన శిల్ప సౌందర్యం. తొందర తొందరగా ఆ విగ్రహం చుట్టూ ఉన్న డొంకలు నరికి పారవేసి ఆ ప్రదేశమంతా శుభ్రం చేసి తుంగభద్రలోంచి తన సంచి లో కలశంలో నీళ్లు తెచ్చి ఒత్తుగా చల్లినాడు. వివిధ పుష్పాలు సేకరించి దండలు గుచ్చి ఆమె మెడలోని వేణీభంగం పైన అలంకరించాడు. పువ్వులతో ఆమె పాదాలు పూజ చేశాడు.
తీ తినివి వీరలో చూపులతో ఆమెను చూస్తూ మోకలేలాడు. అప్రయత్నంగా అతని ఫాలం చివురుతో చివురుతో పాల లాలిత్యం చూపిస్తూ కఠినమై ఉన్న ఆమె పాదం పైన చేరింది. లోతెరగని ఉత్కంఠ నాగచంద్రుడిని వణికించింది. ఏమిటి? అతని శిరస్సు పైన నాతి దూరాన ఉన్న ఆమె కుడిపాదము నెమ్మదిగా దిగుతూ అతని మూర్ధానికి కొంచెం తగిలింది. నాగచంద్రుడు ఉక్కిపడి లేచి ఆమె మోముపైన తీక్ష్ణ దృష్టిలు పరిపించినాడు. అతని కుడిచేయి ఆమె ఎడమ మామిగాలిపైన నఖం నఖ పంచస్పృశినందింది. ఇంతలో ఆ బాలిక చిరుపులుగులు ఎలుగుల సవ్వడి సరే చిరుపులుగు ఎరు ఎలుగుల నవ్వి ఒడలు కొంచెం కదిలించింది. బిగిసిపోయే హృదయంతో నాగచంద్రుడు లేచి నుంచున్నాడు. చైతన్యోదయమవుతూ ఆ అస్నిగ్ధ నీలోవల శరీరాన నులివెచ్చని రక్తము జలజల పోటెత్తి నమవిషతలుల క్రొమ్మెరలు పురుగులు సరే క్రొమ్మెరుగులు పరికించి సరే పులకించి ఏంటది క్రొమ్మెరుగులు పులికించి సమస్త నాడులు స్పందించి మెత్తని ధారలై కొంజీవురై నవనీతమైపోయింది. చూస్తూ ఉండగానే ఆ శరీరము ఉదయ సంధ్యాకాశములాగా క్షణక్షణం వన్నెలు మరిపిస్తూ కపిసమై పిసంగమై శ్వేతమై పాటలమై పీతమై పుటంలో బంగారమైపోయింది. కర్కశమైన ఆమె భరీభరసు సరి భరీభరము నల్ల పట్టుకుచ్చుల వేణీభరమైంది. నగలు బంగారాలై తలుపులీడినవి. తకిట తోం అని ఆ బాలిక నాట్యమాడ ప్రారంభించింది. కాళ్ల చిరుగంటలు చతురస్రగతి త్రిపుట తాళము వేసినవి. రాను రాను స్పష్టమైన కంఠంతో లలిత లవద్గలత పరిశీలన కోమల మలయ సమీరే మధుకర కర సారీ మధుకర నికర కరచ్యుత కోకిల పూజిత కుంజ కుంజ కుటీరే విహరతి పరిహే సరసన్ సరసవన్ సరసవసంతే నృత్యతి యువతిజే సమసంఖి విరహి జనన్య దూరంతే అని పాడుతూ ఆ బాలిక అభినయిస్తున్నట్లుంది. నాగచంద్రుని ముఖము విరిగిపోయినట్టు విరిసిపోయినట్లుగా దిరిసిన చెట్టులా ప్రఫుల్లమైంది. ఓంకాలయు పొలుపు మీరిన ఆమె హస్తాల విన్యావే విన్యాస వేగము ADAvi నిమ్మ పువ్వుల పరిమళమైంది. చిరు చెమటలతో నఖాగ్రాలతో తుడుచుకుంటూ నాట్యమాడి మధురమైన ఊర్పులు విడుస్తూ ఆ బాలిక వచ్చి నాగచంద్రుని భుజాలపైన చేతులు ఉంచింది. అతని దేహ నగ గుగుర్పాట్లు మలయ సమీరము రివ్వున ప్రవహించినప్పటి చెరువులో నీటి కెరటాల్లా పరుగులీడినవి. విడివిడి ఆమె పెదవులు పరిమళములతో అతని కపోలాలపైన అలమిపోయినవి. దివ్య యవనం విరిసిపోతూ పరమ సౌందర్యం విరజిల్లుతూ ఆ బాలిక చటుక్కున తన్ని ఆవరించినప్పుడు నాగచంద్రుని చేతులు అప్రయత్నంగా ఆమెని కౌగిలించుకోపోయి మరల వాలినవి. ఏమయ్యా, తుంగభద్ర నదీ తీరాన కూర్చుందాం రా అని ఆమె అతని కుడిచేయి పట్టుకుని నదిగట్టు దగ్గరికి అతనికి దారి చూపుతూ అక్కడే ఉన్న ఒక నల్ల రాళ్ల గుట్ట మీద అధివసింపజేసింది. అతని పక్కనే ఆమె ఆసీనమైంది. నీ హృదయంలో నేనెవర్ని అన్న ప్రశ్న మొలకెత్తింది. ఈ రాళ్లన్నీ ఒక రకం చుట్టాలు నాకు. ఈ సంధ్యాస బలరాగంలో అవ్యక్తంగా కనపడే అమాంతం గిరి పక్కన ఒక చిన్న శిల నా పూర్వరూపం. ఈ కథ విను. ఆనాడు ఎందుకో సార్వభౌముడు విచారమేఘంతో పొదవబడ్డ మలయగిరి శృంగం అయ్యాడు. అప్పాజీ పలుకులు అధీరుణ్ణి హృదయానికి ఉపశమనం చేకూర్చలేదు. పెద్దన్నగారి పద్యాలు మేఘంలో ఉరుములయ్యాయి. పేరు పొందిన అందగత్తెల్ని వెలవెలపోవు చేసే మా వాళ్ళు భరత పయోరాశి మధించగా పుట్టిన అప్సరసలు. రాజులో రసజ్ఞత చంద్రికలు ఉదయింప చేయలేకపోయినారు. ఒక నృత్యాంగన చెంగల్వరాయ సేనా నాయకురాలి వలపు కత్తె. శ్రీకృష్ణరాయ సార్వభౌముల వారి ఆదరణం పొంది శ్రీవారి ఆగ్రహానికి గురైన తన స్వామికి ఉపకారం చేయి చూస్తూ ఉన్నది. ఆమె తన పెద్ద కుమార్తెని పిలిపించి గజ్జ కట్టించింది. ఆ బాలిక తిలోత్తమకి అందం వంకలు దిద్దగలదు. ఆటలో ఊర్వశికి అపరావతారం. అంతవరకు ఆమె కన్నెచెర వీడలేదు. ఆ బాలికను సార్వభౌమునికి సమర్పించడానికి తల్లి చెంగల్వరాయనితో మంత్రం సలిపి అదను చూస్తున్నది. ఇంతకన్నా వేరే సమయం రాదని ఊహించి తన అనట్ట వరాలు తన కుమార్తెను సభలో ఉత్సవంతో కొని వచ్చింది. ఆ మేళానికి గురువు అమ్మనాచార్యుల వారు. చక్రవర్తికి జోహార్లు వేసి, మహాప్రభు, దివ్య నృత్యేశ్వర సారీ దివ్య నృత్యేశ్వరు పాదాల కడ పూజ చేస్తూ విద్యానభ్యసి విద్యనభ్యసించిన ఒక అప్సరోంగన దేవరాజ్యంలో ఉద్భవించింది. ఆ బాలిక భరతంలో పదహారు సాంప్రదాయాలు నేర్చుకున్నది. ఆమె విద్య అపర దేవేంద్రులైన సార్వభౌములు దివ్య చిత్తాన అధివసింతురుగాక. రాజరాజేశ్వర్ల హంసాచల నిమిషిలాగా కన్యపైన ప్రసరించి ఆమెని పవిత్రుని చేయునుగాక అని నివేదించుకున్నాడు. మహారాజులు గారు అంగీకార సూచనగా తల పంకించినారు. అర్ధచిటికలో క్రొక్కారు మెరుపు తీగలాగా బాలిక చక్రవర్తి ఎదుట నాట్యాన సాగిలపడి ప్రభువు లే అనే వరకు భూమి అయిన వ్రాలిన చంద్రకళలాగా, పచ్చికలో ప్రసరించే కేత పన్నిగలాగా అలా ఆ సభాచంద్ర శిలాతలము పైన అట్లే పడి ఉన్నది.
మహారాజు కనుసన్ను అయినది. ఒక్కొమ్మడిగా తోలు తిత్తి శృతులతో ఒక పంచి, ఒక సారీ ఒక విపంచి, ఒక కన్నెర, ఒక సైరంధ్రి పక్క వాయిద్యాలైనవి. దశావతార కథ నెచ్చుకుని హంగు చేసే గణికలు తాళాలు వాయిస్తున్నారు. మృదంగం పూర్ణయావతారమైనది. రసము తోలుక్కడే ఒక విహనాంగ నృత్యగనులు సారీ విహంగ నృత్యగతిలో ఆ బాలిక సుడిగలా లేచి ఒక ఇలా పాడుతూ ఒక అభినయించి సభలో సమ్మోహనం చేసింది. నాగచంద్రుడు ఆ బాలిక మాటలు వింటూ సంభ్రమాశ్చర్యాలకి లోనవుతూ తుంగభద్ర నీళ్లు చీకట్లో తాలుస్తూ ఉండడం కనుగొంటూ ప్రణయ పూజ వే ప్రణయ పూజావేశుడవుతూ ఆ బాలిక అందాల మోము పరికించి చూస్తూ దగ్గరగా అధివసించిన ఆమె యవ్వనానందానికే సమ్మోహితుడవుతూ నిలువున పులకిస్తున్నాడు. ఈ ప్రదేశం నన్ను దివ్యానందంలో పరవశుణ్ణి చేస్తోంది. సార్వభౌముని కారణంలో ఇక్కడ ఒకే శిల్పమందిరం ఉండేది. నాగచంద్రుడు ఆమె వంకు చకితుడై చూస్తూ ఈ తుంగభద్రా నదీ సౌందర్యము ఎలాంటి దివ్య స్మృతులు మొలకెత్తుతున్నది అని అడిగాడు. నీ హృదయ సౌందర్యమును అలాంటిదే అంటాను. సుందరతరమైన నిరుపమ జ్యోతి నన్ను పాదాక్రాంతుని చేసుకుంటుంది అని ఆయన అంటాడు. అయితే నాకు హృదయం లేదంటావా ప్రభు అని ఆ అమ్మాయి అనగా ప్రభు ప్రభు అనుకుంటూ నాగచంద్రుడు విస్మయం పడ్డాడు. నీ హృదయము నా ఊహకు అందనిది. పుణ్యస్త్రీకి హృదయం ఉంటుందా స్వామి అని అడిగాడు. అతను సర్వ ప్రపంచానికి సౌరభాలు చూరులిచ్చిన పుణ్యస్త్రీల హృదయాలు వందనీయాలు అని అతను అన్నాడు. ఆమె హేళనా ప్రభు అని అడిగింది. ఈయన హేళన, నీ ఆవిర్భావం ఇంతవరకు నన్ను అచేతుని చేసింది. ఏ అందాన్ని నేను ఊహ చేసుకోకుండా ఉన్నానో, ఏ అందం నాకు ఇంతవరకు ప్రత్యక్షం కాలేదో, ఏ అందం ఉంటుందని భావించి భావించి దేహం పరవశం కాగా హృదయం ద్రవించిపోగా నా ఆత్మ స్వరాప్యం కోసం ఎదురు చూస్తున్నానో ఆ అందం ఈనాటికి నీలో చూసిన నాకు హేళన ప్రణయదేవి అంటే ఆ బాలిక అతని ఒడిలోకి వాలిపోయింది. అప్పుడు నాగచంద్రుడు ఆవేశంతో పూజ్యభావంతో ఆమెని బిగియారా కౌగిలించుకున్నాడు. ఆ ముహూర్తము అతి పవిత్రమైనది. ఆ సంశ్లేషంలో వారి ప్రేమ మరీ గాఢమై మధురాతి మధురమైనది. దేవి దేవి గద్దగ గద్గదమైన అతని గొంతుక అతని ప్రేమపూర్ణమైనది. ఆమె కంఠం నుంచి అదృష్టమైన విచార స్వరము వినిపించి అతని శ్రవణాలకి భూకంప నిశ్వాసమైనది. ఏమి ఏమిటిది? కళ్ళు నీళ్లు నింపుతున్నావే? నీ బంగారు దేహలత వణుకుతూ ఉన్నదేమిటి? ఈ విచారం ఎందుకు పవిత్రమూర్తి అంటే, నీ పూజ నన్ను మూలానికి కదిలిస్తున్నది. రూపం అమ్ముకుని బ్రతికే మేము ప్రేమ మాధుర్యం రుచి అయినా ఎరగము. నన్ను పూజాపీఠం ఎక్కించి పరవశురాల్ని చేస్తున్నావు అన్నాడు.
విద్య నాలో వ్యక్తమవుతూ ఉన్న ఇంత నాటి నుండి ఒక అద్భుత మూర్తిని, ఆ మూర్తిని అపరిచి ఉండే ఒక విచిత్ర హృదయాన్ని అస్వరాన్ని ఆవరించి పూర్ణించుకుని ఉన్న పవిత్రాత్మను ఉత్కృష్టాశయం చేసుకుని నేను ఆ దేవి కోసం లోకాలు గాలిస్తూ నా హృదయం దేవాలయం చేసుకుని పూజాద్రవ్యాలతో అంతులేని యాత్ర చేస్తున్నాను అన్నాడు. అప్పుడు ఆమె, ఆ ఆశయం మృగతృష్ణామృత మాత్రమే కదా ప్రభు అని అడిగింది. ఈయన, నిజమనుకునే ఈ ప్రపంచం కన్నా మృగతృష్ణ ఎక్కువ నిజం కాదా దేవి అంటూ నాగచంద్రుడు విచిత్ర బాలికను మరీ గాఢంగా కౌగిలించుకున్నాడు. ఆ అమృతమూర్తిని అలుముకున్న పరిమళాలతో వివసుడయ్యాడు. చక్రవర్తి పరమేశ్వర పదజనితమైనట్టి అన్ని నందికేశ్వర సముపదుష్టమైనట్టిది, భరత మహర్షి ప్రచారితమైనట్టిది ఏ విద్యనదో ఆ మహాకళనాడు ఆ బాలిక మూర్తీభవించి వికసించడం కనుక్కున్నాడు. నాగచంద్రుడు విప్పార్ణ నయనాలతో ఆమెను తిలకిస్తూ, దేవి, ఆ బాలిక నువ్వు కాదు కదా అని అడిగాడు. ఆమె, ప్రభు, నేను కానని చెప్పనా, అవునని చెప్పనా అని అడిగాడు. ఈషదవతనమైన ఆమె మోమును నాగచంద్రుడు చుబుకము పట్టి లేవనెత్తుతూ, దేవి, నీ పెదవుల్లో మందహాస లేశ మందహాసము లేశమైనా నర్తించకుండా నన్ను ఈ విచిత్ర స్వప్నంలో తేలుస్తున్నావా అని అడిగాడు. ఆమె, ప్రభు, నా సర్వస్వము నీకు పూర్ణార్పితం చేస్తున్నాను. ఈ దివ్యక్షకర ఈ దివ్య క్షణాలు స్వప్నమో నిజమో నాకే తెలియకుండా ఉన్నవి అంది. ఆయన, ఈ దివ్య స్వప్నమే ఎప్పుడూ నిలిచి ఉండరాదా అంటే ఆమె అవును ప్రభు అని నిశ్వాసిస్తూ ఆ బాలిక అనృత్యము సార్వభౌమునికి ఆనందము నివేదనం ఇచ్చింది ఆ రోజుల్లో, ఆ రాత్రి అని. ఆ రాత్రి అని అడిగితే సార్వభౌముని అంతఃపురానికి ఆ బాలికను పంపడమైంది. నాగచంద్రుడు కూలిపోయినాడు. అతని చేతులు వాడిపోయిన తామర తుళ్లలా వాడిపోయినవి. అతను నిట్టూర్పు విడుస్తూ ఆ నల్లరాతి మీద తల వాల్చాడు. ఇంక వినలేను దేవి అన్నాడు. ఆమె, ప్రభు, నేను పుణ్య స్త్రీని అంది. అతను, నిన్న రాత్రి పంపిన పాతకులు భ్రష్టులు పిశాచాలు అన్నాడు. ఆమె, ప్రభు, అతి హీన కులంలో జన్మించిన మా పాప హృదయాలు పవిత్రం కాగలవా? సార్వభౌముని క్రీగంట చూపు మమ్మల్ని అప్సరసలను చేయదా అని అడిగింది. ఇతను, మీరు దివ్య జన్మలే దేవి, మిమ్మల్ని అనుభవించే ఆ నీచాతి నీచులు అని చెప్పి అలా ఆపుతూ ఈ యొక్క ప్రభు విను, సర్వాలంకారాలతో వాసన సజ్జికైని సారీ వాసన సజ్జికనై మహారాణినైనట్లు ఉప్పొంగిపోతూ చక్రవర్తి రాకకై ఎదురు చూస్తుంటుంది.
ముహూర్తాలు గడిచినవి. కోటలో ఘంటారావాలు మోగుతున్నవి. అర్ధరాత్రి తుర్యారావాలు తృతీయ యామపు ఢంకా నినాదములు వినపడుతూనే ఉన్నవి. అంతఃపురాలన్నీ నిశ్శబ్దంలో జోగి ఉన్నవి. ఆ చిన్న మాంబాసిరికుడు రాలేదు. నా హృదయంలో దావారణం చిగురించింది. లజ్జతో కృంగిపోయాను. ఆ మర ఆ మహాపరాభవంలో వైతాళికుల హెచ్చరికలు, వంది మాగుదల పాటలు నా హృదయాల్లో నా హృదయ కుహూరంలో బ్రహ్మాండం పగిలినట్టు ప్రతిధ్వనించి ఒళ్ళు తెలియని మూర్ఛకి లో ఒళ్ళు తెలియని మూర్ఛలో మునిగిపోయాను. నాగచంద్రుడు చివుక్కున లేచి కూర్చున్నాడు. సార్వభౌముని సౌజన్యము నేను ఒక్క క్షణం మాత్రమే సందేహించాను. నువ్వు అంతఃపురంలోకి వెళ్ళిన సంగతే మహారాజుకు తెలుసునా అని అడిగాడు. ఈ పుణ్య స్త్రీకి అంత విచారణ చేసే యోగ్యత కలగదా ప్రభు? చిన్నమాంబాదేవి సరస సల్లాపానందుడైన ఆ చక్రవర్తికి ఆ దేవి పైన ఏదో కారణం చేత కొంచెం కోపం వచ్చిందని, ఆనాటి నా నాట్యమైన హృదయంలో సందేహాన్ని వెన్నెలై చీకట్లు పారద్రోలిందని సభనుంటే ఆ పట్టునే మహాప్రభు చిన్నమాంబాదేవి అంతఃపురానికి పోయి క్షమాపణ వీడి ఆమెని అనునయించిన వాడని తర్వాత నేను విన్నాను అని చెప్పి ఇక్కడతోటి ఆమె అలాగా చెప్తూ చెప్తూ సో సో చెంగల్వరాయని దుశ్చేష్టము సుమా దుశ్చేష్టితం సుమా దేవి ఇది అని అడిగాడు. ఐదు రోజుల వెనుక తీవ్ర జ్వలంతో ఉన్న నాకు స్పష్టాస్పష్టంగా మెలకు వచ్చింది. నృత్యం నాటే ఆ సభలో రాజశిల్పి శిష్యులతో వచ్చి ఉన్నాడట. ఒక శిష్యుడు అవందర పైక జీవి, దివ్య సుందర్యానందుడు. ఈ పాపిని ఈమె నాట్యాన్ని చూసి వెర్రి ప్రేమలో మునిగిపోయినాడట. మునిగిపోవడం అబ్బరమాదేవి అని అడిగాడు. ఆ బాలిక ఆ జ్వరంతో కృషించి కృషించి నవ్వులను నాలో యందు కలయించునై ఆ మాట ముగించకుండానే నాగచంద్రుడు ఆ శిలాబాలను చెమర్చే కన్నులతో దరికి చేరదీసుకుని ఆ మోము తన హృదయానికి అద్దుకుని ఆమె తల కన్నీటితో తడిపినాడు. తూర్పు కొండల పక్కనే ఎర్రనై నాగచంద్రుడు సరి నాగచంద్రుడిని సంతోష రాగములాగా చంద్రబింబం ఉదయించింది. తుంగభద్ర నీళ్లు శిలాబాల హృదయము కెంపు జీరలు సాగినవి. స్వరూప పంచము స్వరప పంచము జ్యోతి జ్యోతి సారీ జ్యోత్స్నానందంలో విస్ వివసత్వమైందండి. ఆ శిలావేదిక పైన నాగచంద్రుడు మెత్తని శిల్పం ఆవరించి ఆ బాలికని అధివసింపజేసినాడు. ఆమె మోమును తరివి తీరా పరి పరి సరి పారకిస్తాడు. ఆమె సౌందర్య రేఖల చేతులు హృదయానికి అద్దుకుని దూరం నుండి దగ్గర నుండి గమనిస్తాడు. ఆమె లావణ్యము పుడిపిళ్ళ కన్నుల కండ్రుకుంటాడు.
ఆమె ఇంతకును శిలాబాల కాదు కదా అన్న అనుమానం వీడని చూపులతో స్పర్శతో కదుష్ణతను కాంతులను పరికిస్తాడు. ఆమె చిరునవ్వుతో సిగ్గుతో కొంచెం వంచిన మోముతో నీలాల జారురకైన కనురెప్పల కటునుండిన అతని ఆనందము తన హృదయాన్ని నింపుకుంటూ ఉంది. నాగచంద్రుడు ఆమె ఎదుట మోకరించి, నీవు నా స్వప్న బాలవు, నా జీవితా నా జీవితాధిష్టాన దేవతవు, నేను తుంగభద్రను, నీవు కృష్ణవు అని ఆమె ఒడిలో వాలినాడు. అతడు ఆనంద తన్మయత్వంతో తమి నిండిన హృదయంతో అరుణావిర అరుణావిర్భావంను గుర్తించలేదు. మాల్య పర్ మాల్యవ పర్వత సానువులపై ఒక రెప్పపాటు తన రథంని ఆపి కర్మసాక్షి అయిన సూర్యభగవానుడు ఆ నూతన దంపతులపైన తన అరుణ కిరణ కుంకుమాక్షంతలు జల్లినాడు. సుఖపారివశ్య ముద్రతాలైన కనుబొమ్మలతో, చెదిరిన ముంగురులతో, సడలిన వేణీభారంతో తన హృదయతలం పైన కలువ పూదండలా వ్రాలి ఉన్న శైలబాలలోని తీయని వన్నెను నాగచంద్రుడు అరమోర్పు కన్నులతో ఆస్వాదిస్తున్నాడు. అలసి సొలసలైన వేబోక తెమ్మెరలు తుంగభద్రాతరంగ శీకర శైత్యాలతో ఐతమై వచ్చి శైలబాల ముంగురులను పాపిటికి చక్కగా నొత్తుతూ కనుదిమ్మ రేకుల్ని ఇంచుమించు విప్పసాగినవి. నాగచంద్రుని కంఠాన పెనవేసుకున్న బాహులత ఇంచుక సడలించి చటుక్కున కళ్ళు తెరిచి తల ఇంచుకు ఎత్తి ఆమె అతడి మోమును తిలకించింది. ఆమె చూపుల్లో నును సిగ్గులు చిరుకెటాలై ఆనందకాంతుల మిలమిలలై అంతలో ఆమె రెప్పపాటున అదృశ్యములైనవి. అర్ధపూరితాలైన చిరునవ్వులు ప్రసరిస్తూ అతడు ఆమెను గట్టిగా హృదయానికి అదుముకున్నాడు. రూప విలాసముగ్ధులైన శిల్పుల ఆనందము రూపవలయాన్ని కోరుతుందా? ఉత్కృష్ట రూపాన్ని సృష్టించే ఆశయం మాత్రం శిల్పుల తపస్సు కాదా? అల్పదోషమైన ఎదుగని రూపాత్కృష్ట సారీ రూపాత్కృష్టాన్వేషణకు ఫలము ప్రాకృత జనులు కోరే దేహానందము మాత్రమేనా? రూపలేపలు రూపరేఖలు పొదిగించుకునే వికాసము నులివెచ్చని దేహంచే బంధితమైందా? ఏమిటి విచిత్ర సంఘటనము? ప్రభు, మీ శంక హృదయాన్ని ఆవరించిన తీరును తీయలేను, తెరను తీయలేను. కానీ సంశయాలెరుగని అరుణి శిల్పి సభలో నన్ను చూసిన మరుక్షణానికి నుండే ఉన్మత్తుడైపోయినాడట ఇతను. నువ్వు మూర్తి ఊహించిన సౌందర్య సరస్వానివి సర్వస్వానివి అన్నాడు. ఆమె అపశృతి లేని దివ్య సౌందర్యము స్వప్న స్వప్న మాత్రమే ప్రభు అని ఆమె. మనోరథప్రాయమైన రూపానికి రేఖలు లేవు, మూర్తి లేదు. మూర్తించుకోగలిగిన ఉత్కృష్ట రూపమే శిల్పికి ఆశయం. తీర్థాలు తిరిగిన ఈనాడుకు ఈనాడు ప్రత్యక్షమైనవి కాదు. అప్పుడు ఆమె ఆనాడు కదా ప్రభు, ఆనాడు కాదా ప్రభు అంటూ కంఠాన భుజ భుజలతలు పెనవేసి కన్నుల్లోకి చూపులు చొనిపి హృదయాన్ని మేల్కొల్పుతున్న శైలబాలని కంపించిపోతున్న కంఠంతో ఎడంగా చాచిపెట్టి, దేహ మనః ప్రాణాల్ని చూపుల్లోకి తెచ్చుకుని ఒక్క నిమేషము ఒరిసి చూస్తూ సుఖస్వప్నం నుండి లేవలేక నిద్రిస్తున్న వానిలాగా దేవి ఎన్నాళ్ళకెన్నాళ్ళకంటూ ఆనందమూర్ఛితుడైనాడు నాగచంద్రుడు. తుంగభద్రా తరంగాల వంటి కరతలాలతో ప్రియుడి మేను నిమురుతున్న శైలబాలను ఒక్క నిట్టూర్పు గుచ్చి, దేవి స్వప్నం కాదు కదా అంటూ హృదయానికి అదుముకుని, దేవి మధురతరమైన మన కథనము నన్ను ఇంక చెప్పని అని నాగచంద్రుడు అన్నాడు. నిన్ను చూచిన నాటి నుండి నీ సరస్వాన్ని నీ స్వరూపాన్ని పరువాలు నింపుకున్న నీ గ్రామంలో మూర్తింపజారంభించాను. ఈయన ధన్యను అంది. అతడు, నీ జబ్బులో ఎప్పుడైనా మీ ఇంటికి వచ్చేవాడను. జీవవర్ణాలు వెలిగే వివిధ పుష్పాలు సేకరించి రసహృదయాలైన ఫలములు కాన్పులతో దినదినము నీ మెడకి వేస్తూ నీకు అవి అర్పించుకున్నాను. ఫలములే కాదు, నీ ప్రణయమే ఔషధానికి అనుపానం చేశావు అని చెప్పి ఆమె అంటే, ఇతను, దేవి నేను సంకల్పించిన శిల్పమూర్తికి నేను నా ప్రేమరసంతో మెరుగులు దిద్దుకున్నాను. ఎంత రసస్వభావన ధారపోసినా మూలానికి నా నిర్మించిన ప్రతిమ బింబ మాత్రమే అయిపోయిందని సిగ్గుపడ్డాను. నీ నయనాంచలాలు మెరుపుల్లాగా నీ మందహాసాల శీతద్యుతులు ఈనాటి నీ నాట్య భంగిమల్లోని సౌకుమార్యము హృదయాన పదిలించుకుని తెచ్చి నాటకం నాటకంపు మొనతో ముంచి నా శిలాబాలకి అందించుకున్నాను. నా పూజా కల్పనం నీ ఎదుట నిలవడానికి నాకు ధైర్యం చాలింది కాదు. అప్పుడు ఆమె, శిల్పశేఖర, నా పత్ని ఏది అని నేను దినదినం ప్రశ్నించేదాన్ని ప్రభు అని. ఇతను, తేరుకుంటున్న నీ ఆరోగ్యం భంగం కలిగించలేక అని ఇతనంటే ఆమె, దినములు గడుపుతుండే నేను ఒకనాడు పట్టుపట్టినాను చూసొస్తాని అని చెప్పి. ఈయన, దేవి ఆ దారుణ కథ మళ్ళీ ఎందుకు స్మరిస్తావు అంటే ఈమె, ప్రభు ఉండు, ఎవరు నేను ఎవరు వాదించినా వినక ఒకనాడు పల్లకిలో బయలుదేరాను. నువ్వు నరికి వేసిన పెద్ద పొదే నీ నీ శిల్ప మందిరం కూలగా బయలుదేరినవి. ఆ శిల్ప మందిరానికి అపరాన్ని సరే ఆపరాన్ని ఉద్వేగంతో నిలువలేని ఉత్కంఠతో పల్లకి దిగివచ్చి నా ప్రతిబింబాన్ని చూశాను. నా రూపంలో నీలో ఉండే లోపాలని సవరించుకుని దివ్యత్వం తాల్చిన సౌందర్యం ముందు ఆ లజ్జించి నిశ్చేష్టునై చాపకట్టలా పడిపోయాను. అప్పుడు అతను, దేవి నా శిల్పబాలకు నేను పోయలేని ప్రాణాన్ని నీవు అప్పుడు అర్పించి నన్ను ధన్యుణ్ణి అధన్యుణ్ణి కూడా చేశావు అన్నాడు. అప్పుడు ఆమె, ప్రభు ఆ విగ్రహాన్ని చూచి నేను నీ వైపే గంభీరతను విశ్వరూప రూపాన్ని తెలుసుకున్నాను. నా తుచ్చ దేహాన్ని వదిలేసి నా దివ్య రూపంలో చేరుకుని తరతరాల నుండి నీ కోసం ఈ మందిర శిథిలాల్లో ఈ నదీ తీరాన తపస్సు చేశాను అన్నాడు. పవిత్రురాలైన మూడు రాత్రులు లిప్తలై జరిగిపోయాయి. దీర్ఘాలు, అర్ధ నిమిషాలు, ఆ చకోరాలు బెళుకులీను రంగ నయనాలైన ఆమె నిడక నిడదక కనులు తనివి తీరని చూపుల పువ్వుల పూజతో తన్ని నింపివేస్తున్నప్పుడు సరసమై స్పష్టమై సున్నితమై దివ్యరేఖలు కలదై నులివెచ్చనై ఉదయారుణ కాంతిలో మెరిసిపోతున్న ఆమె శరీర సౌందర్యము తన్ని సుడిగుండంలాగా చంద్రకిరణంలాగా వికసించిన మల్లికావనంలో సువాసనలాగా చుట్టివేస్తున్నప్పుడు ఆమె తనలో లీనమైపోతున్నప్పుడు కోటి పాటల కుసుమాల్లో మధువుల వాకలు ఆమె పెదవులు తన పెదవుల గాఢ మైథునంలో చుంబించేటప్పుడు నాగచంద్రుని దివ్యానంద తన్వయత్వము కోటి ఉద్యానాల సౌర ఉద్యానాల సౌరభాల ఒక్క బిందువుతో సమాహృతులాలైనట్లయింది. అది నాలుగవ నాటి రాత్రి. సంపూర్ణ పూర్ణమా జ్యోత్స్య తుంగభద్ర తోయాల పైన పన్నీటి పరిమళాల తుంపును చల్లుతున్నట్లయింది. ఆ ఉత్కృష్ట యవయు సారీ యువయుగ సారీ యువ యుగ్మానందంలో లయమై లోకమంతా నిశ్శబ్దమైంది. వారిరువురు వారిరువురు యుగాల నాడు ఏ మహాతారలతో ఉద్భవించి యాత్ర చేస్తూ భూమికి అవతరించిన కిరణద్వయము. ఓ కళాధిష్టాన దేవ సుధాకర స్వామి సార్వభౌమ, పూర్ణతితో తూగే సౌందర్య బాలకై కల్పాలలో తపస్సు చేసుకుంటున్నాను. ఆమెని సందర్శించుకున్నాను. పూర్ణతను చేరే సౌందర్యమూర్తిగా సృష్టించుకున్నాను. రూపరేఖ కాంతి సౌందర్య సంపూర్ణత్వాన్ని కలిగే అద్భుతానందం ఒక క్షణికం మాత్రమే. ఈ సౌందర్యం, ఈ ఆనందం, ఈ దివ్య నిమేషాలు అనంతం చేయబోయి ప్రభు అని మహాయోగవంతమైన అభ్యర్థనం చేశాడు నాగచంద్రుడు. ఒక చిరుమబ్బు చంద్రబింబాన్ని ఒక లిప్త మాత్రం కప్పింది. లోకము ఒక లిప్త మాత్రము గాఢాంధకారమైనది. ఇంతలో దిక్కులు స్పష్టాలై మళ్లీ చంద్రకాంతులతో తలతడలాడినవి. శిల్పబాల యథాప్రకారం శిలా విగ్రహమై అనంత నాట్యమునడిస్తున్నది. నాగచంద్రుడు మ్రోకరించి ఆ దివ్యానంద భంగిమలో ప్రణయశిల్పి స్వరూపాన ఆమె ఎదుట కాళశిలా విగ్రహమూర్తిలో ఘనీభూతుడైనాడు. తుంగభద్ర ప్రవహించినది. ఇంతటితోటి మనకి శైలబాల అనే ఏదైతే కథ ఉందో తరంగి TARANGINI అనే ADAvi BAPIRAJU గారు రాసిన కథా సంపుటిలో మొదటి కథ ఇంతటితోటి సమాప్తమైందండి. మళ్ళీ ఇదే సంపుటిలో మరో కథతోటి మళ్ళీ మరోసారి కలుస్తాను. అంతవరకు నాకు సెలవు ఇప్పించండి. స్వస్తి.